హాయ్ అండి, welcome to STV. ఈరోజు ఇందిరమ్మ ఇళ్ళ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలామంది అయితే ఇబ్బంది అయితే పడుతున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి వీడియోలో మాట్లాడుకుందాం. ఇక ముందుగా మన ఛానల్ అయితే ఫస్ట్ టైం విజిట్ చేశారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళ గురించి చాలా స్పష్టంగా మీకు అర్థమయ్యే విధంగా మన ఛానల్ ద్వారా మీకు వీడియోస్ అయితే చేస్తున్నాను. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ కామెంట్లో రిప్లై ఇవ్వకపోతే మీరు మెయిల్కు మెయిల్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ నేను రిప్లై ఇస్తాను. అలాగే వీడియోలోకి వెళ్ళిపోతే ఇక చూసుకున్నట్లయితే అప్లికేషను మనం చూసుకున్నట్లయితే చాలామందికి పేమెంట్లు పడతలేవు అని చెప్పేసి ఇబ్బంది అయితే పడుతున్నారు లిస్ట్ వన్లో. అయితే మీకు తొందరగా పేమెంట్లు రావాలి అంటే ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా చూస్తాం. Basement stage payment approved by M D and bank payment done అని చెప్పి పడ్డది. నెక్స్ట్ వచ్చేసి roof level stage payment approved by M D and bank payment done అని చెప్పేసి రెండు పేమెంట్లకు సంబంధించి ఇక్కడైతే మనం క్లియర్గా చూసుకోవచ్చు. వీళ్ళకి ఇంత తొందరగా రెండు పేమెంట్ ఎట్లా పడ్డాయి ఏంటనేది కూడా మనం మాట్లాడుకుందాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఫస్ట్ వీళ్ళకి వచ్చేసి మార్కౌట్ వచ్చేసి ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదులో మార్కౌట్ అయితే చేశారంటే ఏదైతే ఈ ముగ్గు పోసే ప్లేస్ ఉంటుందో అక్కడికి వచ్చి ఫోటో తీసుకొని ఆన్లైన్లో అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే బేస్మెంట్ లెవెల్ ఫోటో వచ్చేసి పదిహేడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు, అంటే దాదాపు తక్కువ సమయంలో, అంటే దాదాపు తక్కువ అంటే పన్నెండు రోజుల సమయంలోనే వీళ్ళు బేస్మెంట్ సంబంధించి నిర్మించుకున్నారు కాబట్టి తొందరగా క్యాప్చర్ అనేది చేశారు. ఇక్కడ చూసుకోవచ్చు, పేమెంట్ కూడా ఫస్ట్ స్టేజ్ పేమెంట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అంటే వాళ్ళు ఏదైతే ఫోటో అప్లోడ్ చేశారో అప్లోడ్ చేసిన వెంటనే దాదాపు ఒక పది రోజులలో వాళ్ళకు పేమెంట్ అయితే పడిపోయింది. నెక్స్ట్ చూసుకున్నట్టయితే నెక్స్ట్ మంత్ దాదాపు చూసుకున్న దాదాపు ఒక పద్దెనిమిది ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల మధ్యలో మళ్ళీ వాలింగ్కి సంబంధించి ఫోటో కూడా వాళ్ళు అప్లోడ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పేమెంట్ కూడా రెండు పేమెంట్లు కూడా పడడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మీరు క్లియర్గా. First payment basement level, second payment వచ్చి వాలింగ్. ఇది ఎందుకు పడ్డది ఏంటి అంటే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు చాలామంది తొందర తొందరగా అన్నీ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకైతే పేమెంట్లు అయితే పడుతున్నాయి. మిగతా వారికి ఎందుకు పడట్లేదు అంటే చాలామంది ఆధార్లో తప్పులు ఉండడం, లేదంటే అప్లికేషన్లో తప్పులు ఉండడం వల్ల వాళ్ళకైతే పేమెంట్లు అయితే పడుతున్నాయి. అలాంటి వారు ఎవరైనా ఉంటే మీ సంబంధిత ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి కరెక్షన్ అయితే చేయించుకోండి. ఒకవేళ అప్డేట్ చేయని ఆధార్ ఉంటే మాత్రం అప్డేట్ చేయించుకొని మీరు మళ్ళీ వాళ్ళకి ఇస్తే వాళ్ళైతే అప్డేట్ చేస్తారు. తర్వాత మీకైతే పేమెంట్స్ అయితే క్లియర్గా పడుతుంటాయి. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎల్ టూకి సంబంధించి అయితే ఇప్పుడైతే మనకు సంబంధించి అయితే ఇక్కడ ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. గతంలోనే పంపిణీ కార్యక్రమాలు కొన్ని ప్లేసెస్ జరిగినప్పటికీ కూడా మిగతా చోట్ల అయితే పంపిణీ కార్యక్రమం అయితే లేదు. ఒకవేళ దాని గురించి ఏమైనా అప్డేట్ ఉంటే నేను మరొక వీడియో అయితే చేశాను. ఇప్పటికైతే జిహెచ్ఎంసీ అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడి పనులు అయితే అక్కడనే ఉన్నాయి. డబుల్ బెడ్రూమ్ సంబంధించి ఎలాంటి పంపిణీ కార్యక్రమం అయితే లేదు. మనకు ఇన్ఫర్మేషన్ ఒకటి ఏంటంటే త్వరలో అనే ఒక ఇన్ఫర్మేషన్ తప్ప వేరే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లేదు. ఎందుకంటే గతంలో మనం చాలా వరకు పేపర్ స్టేట్మెంట్స్ కానీ మనం ఇచ్చిన సమాచారం కానీ చాలా దగ్గరగా ఉన్న సంబంధాలతో ఇచ్చాం కానీ బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మాత్రం ప్రభుత్వం ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటుంది కాబట్టి మనమైతే దాని గురించి ఖచ్చితమైన డేట్ అయితే చెప్పలేము. బట్ దాని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వీడియో అయితే నేను చేస్తాను. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మిగతా వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching S T V.